అన్నమయ్య జిల్లాలోని ములకలచెరువు KGBV పాఠశాలలో జరిగిన సామాజిక తనిఖీలో దారుణ విషయాలు వెలుగులోకి వచ్చాయి. నెలసరి సమయంలో శానిటరీ ప్యాడ్ల కోసం అడిగిన బాలికను సిబ్బంది వేధించారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల వాగ్మూలాల ప్రకారం ప్యాడ్ల కోసం అడిగినప్పుడు పీరియడ్స్ చూపించమంటూ సిబ్బంది అవమానపరిచారని వెల్లడించారు. తలస్నానం చేస్తే 100 రూపాయలు ఇవ్వాలని బెదిరిస్తున్నారని, తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేపి చపాతీలు చేయిస్తున్నారని తెలిపారు. పురుగులన్నం పెడుతున్నారని, ప్రశ్నిస్తే మార్కులు తగ్గిస్తామంటున్నారని చెప్పారు. ఈ విషయాన్ని తనిఖీలకు వచ్చిన అధికారుల ముందు విద్యార్థులు తెలిపిన విషయం తీవ్ర చర్చకు దారితీసింది.
మెయిన్గా ఇక్కడ ఆడపిల్లలు విషయానికి వస్తే వీళ్ళు నెలసరి అయ్యే సమయంలో వీళ్ళు శానిటరీస్కి సంబంధించి రిజిస్టర్లోనేమో 5గా రికార్డ్ చేసి వాళ్ళకేమో 2 అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీళ్ళు అదే నెలసరి అయ్యే సమయంలో మేము నెలసరి అయ్యాం, మాకు శానిటరీస్ కావాలి అన్నా కూడా మీరు అయ్యారో లేదో మాకు ఎట్లా తెలుసు, చూపించండి, అట్లయితేనే ఇస్తాము అనే విధంగా కూడా స్టాఫ్ అంటున్నారు. తర్వాత వీళ్ళు తలకి స్నానం చేసే సమయంలో ప్రతి స్టూడెంట్ నుంచి 100 రూపీస్ అనే అమౌంట్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుందని పిల్లలు మనకు తెలియజేశారు. అనేది టేస్ట్గా ఫుడ్ టేస్ట్గా ఉండడం లేదు, క్వాలిటీ ఉండడం లేదు. ఎవరైనా విజిట్కి వస్తున్నారు అనే సమయంలో మాత్రమే బాగా వండుతున్నారు, తర్వాత బాగా వండడం లేదు, మెనూ ప్రకారం కూడా పెట్టడం లేదు అని తెలియజేశారు. మేము ఏమైనా కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ చేసిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని అందరినీ పనిష్ చేయడం అనేది జరుగుతుంది అని పిల్లలు తెలియజేశారండి.